మాతృలకు అందజేసినటువంటి మహర్షి దయానందుడు. ప్రాచీన ఋషులు అట్లా చేశారు. ఈ యుగంలో దయానందుడే పని చేశాడు, ఇంకెవ్వరు చేయలేరు. శంకరుడు చేయలేకపోయినాడు, రామానుజుడు చేయలేకపోయినాడు, మధ్వుడు చేయలేకపోయినాడు, నింబార్కుడు చేయలేకపోయినాడు, చైతన్య స్వామి చేయలేకపోయినాడు. వేదవాణి భగవద్వాణి భగవంతుని బిడ్డలైనటువంటి ప్రజలకందరికీ కూడా దాని మీద హక్కున్నదని ఘోషించి అందరికీ వెల్లడి చేసి అందరికీ చెప్పినటువంటి మహానుభావుడు దయానందుడు. ఆయన ముందు నాకు వీళ్ళు ఎవ్వరూ గొప్పవాళ్ళుగా నాకు కనపడరు. వాస్తవంగా వీళ్ళంతా గొప్పవాళ్లే, కానీ రాగద్వేషంతో కూడుకున్న వాళ్ళు వీళ్ళందరూ. మహర్షుల్లో రాగం ద్వేషం ఉండదు. వాళ్ళు ఒకరిని ప్రేమించటం ఒకరిని ద్వేషించడం అంటూ ఉండదు. దయానందుని జీవితంలో ఎన్ని కష్టాలు పెట్టారు అతను. పెంట వేశారు అతని మీద, చెప్పులు విసిరారు, దుర్భాషలాడారు, పాములు విసిరి విసిరివేసి కరిస్తే చావాలనుకున్నారు. అలాంటి వాళ్ళని ద్వేషించలే. అలా అపమానం చెందిపోయిన తర్వాత ఏకాంతంగా ఉన్న స్వామిని ఒక సన్యాసి చేరి ఆయన్ని ఆయన మానసిక పరిస్థితిని గమనించాలని చూచాడు. గంటసేపు మాట్లాడాడు. ఈ గంటసేపు మాట్లాడిన దయానందుడు తననిట్లా అపమానం చేశారు జనులని ఆ విషయమే మాట్లాడాడు. ఆ ప్రసక్తి తీసుకురాలే గంటసేపు మాట్లాడినప్పుడు. ఆయన మనసులోనే లేదు. ఆయన చెప్పకపోతే తాను హెచ్చరించి చూద్దాం అనుకున్నాడు ఈ సన్యాసి. ఆ సన్యాసి వృద్ధావస్థలో నేను చూచాను. ఆయన దయానందుని మహిమను చెబుతూ ఈ మాట చెప్పాడు నాకు. అలాంటి వాడు నా భూతో నా భవిష్యత్ అన్నాడు. ఇదివరకు ఎక్కడ ఎప్పుడు పుట్టలేదు, ఇంకా ముందు పుట్టబోడన్నాడు. అలాంటి మహానుభావుడు. ఏమిటి స్వామి అంటే ఈ మాట చెప్పాడు ఈ సందర్భం. ఆ తర్వాత నేను, స్వామి మీ మీద చాలా ఘోరమైనటువంటి తప్పులు చేశారు చాలామంది, మిమ్మల్ని చాలా అపమానం చేశారు అంటే నవ్వుతూ, వాళ్ళకి ఏం తెలియదు పాపం, తెలియకట్లా చేశారు, రేపు తెలిస్తే నన్ను పువ్వులు పెట్టి పూజిస్తారన్నారు. కానీ వాళ్ళు నన్ను ద్వేషించారని కానీ వాళ్ళు చెడ్డవాళ్ళని కానీ అనలేకపోయినాడు ఆయన.
ఎంతటి సహనం చూడండి. ఆయన సహనశీలతను చెప్పాలంటే చాలా కష్టం. ఒకసారి ఆయనకు విషం పెట్టడానికి వచ్చాడు ఒకరు. తెలిసింది స్వామి, ఆ విషయాన్ని తీసుకోలే, గ్రహించలే. అట్లా విషం పెట్టడానికి వచ్చాడు సంగతి నలుగురికి తెలిసింది. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఆ సంగతి తెలుసుకుని వాడిని పట్టుకుని అరెస్ట్ చేశాడు. దయానందుడు అతన్ని ఏమనలే. ఆ తర్వాత అతన్ని అరెస్ట్ చేశాడని తెలిసి ఆఫీసర్ని పిలిచి, ఏమయ్యా నువ్వు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసావట, ఎందుకు చేసావు? స్వామి వాడు మీకు విషం పెట్టడానికి వచ్చాడు కదా, ఆ విషం పెడితే మీరు చచ్చిపోయేవాళ్ళు, దేశానికి ఎంత అపకారం జరిగేది, మరి వాడిని అరెస్ట్ చేయక నేను పూజించేదా అన్నట్ట. నువ్వు పూజించవద్దులే, వాడు చేసిన తప్పును నీకు నేను ఫిర్యాదు చేస్తే అప్పుడు నువ్వు వాడిని అరెస్ట్ చేయాలి. నన్ను వాడు చంపడానికి వచ్చాడు కాబట్టి వాడికి ఏదైనా శిక్ష వేయమని నేను చెప్పానా నీతో? చెప్పలేదే. నేను చెప్పకుండా ఎందుకు అరెస్ట్ చేశావు? నాకు అపకారం చేసిన వాడిని నేను వదిలిపెడితే నువ్వెవరు పట్టుకోవడానికి అని వాడిని విడిపింపజేశాడు. అది దయానందుని దయ. లోక కళ్యాణం దేనివల్ల కలుగుతుందో దాన్ని నిర్మగమాటంగా అందరికీ చెప్పినవాడు. ఒకసారి వృద్ధురాలు లాహోర్లో పెద్దగా పెద్ద సభ జరిగింది. స్వామీజీ ఉపదేశం అంతా విన్నారు, ధన్యులు అనుకుంటూ పోతున్నారు. ఒక వృద్ధ స్త్రీ, తొంభై ఏళ్ల ముసలమ్మ, స్వామి దగ్గరికి పోయి, స్వామి నాకేమన్నా మోక్షానికి మార్గం ఉందా, మీరు చెప్పినవన్నీ నాకేం తెలియదు అని అడుగుతుంది. అమ్మా లేకే నువ్వు ఓం అనుకో అని చెప్పి ప్రణవాన్ని ఉపదేశించాడు ఆ ముసలమ్మకు చదువురాని. స్త్రీ శూద్రవు నాధీయాతామని చెప్పే ఈ గురువులు ఎక్కడ, దయానందుడు ఎక్కడ చెప్పాడు? ఓమని అనుకోగలుగుతాం కదా అందరూ, దానికి మాటలు కూడా రాక్కర్లే, కొంచెం నోరు తెలిసి ధ్వని చేస్తే ఓం అవుతుంది. భగవంతుని నామముల్లో అది ఉత్తమ నామం. ఎందుకనంటే మూగవాడు కూడా అనటానికి వీలున్నది. మూగవాడిని రామానమనండి, నారదుడంత వాడిని రామానం అంటే మర అన్నట్ట.
మాటలు రాని వాడు కూడా కొంచెం నోరు తెరిచి, పూర్తిగా నోరు తెరిస్తే ఓం అనలేడు, సగం నోరు తెరిచి ధ్వని చేస్తే చాలు ఓం అయిపోతుంది. అంత సరళమైన నామం అది. అందుకనే అది ఉత్తమ నామం. భగవంతుని నామస్మరణ అందరూ చేయగలగాలి, మాటలు రాని వాళ్ళు కూడా చేయగలగాలి. అందుకనే భగవంతునికి ఓం అనేది ఉత్తమ నామం అని చెప్పారు. దానిలో ఎంత విశేషం ఉన్నదంటే, ఏమీ తెలియని వాళ్ళు రోజు ఒక గంట సేపు ఓ ఓ ఓ ఓ అంటూ కూర్చోమనండి, ఆ జీవి ప్రాణాలు ఊర్ధ్వగతికి వస్తాయి. ఓం అనే ధ్వని మీరు చేయాలంటే, ఆ శబ్దం రావాలి అంటే నాభి దగ్గర నుంచి వాయువు బయలుదేరుతుంది, అది నోట్లోకి వచ్చి అక్షర రూపధారణం చేస్తుంది. అందువల్ల ప్రాణం పైకి రావాలి. నీకేం తెలియక్కర్లే, నీకు వేదాలక్కర్లే, మంత్రార్థం అక్కర్లే, తప్పుడు పనులు చేయకుండా కేవలం ఒక గంట సేపు రోజు ఓ ఓ ఓ అంటే ఆ వ్యక్తి ప్రాణాలు ఊర్ధ్వగతి రావటం జరుగుతుంది. అలా అంటూ జీవితం గడిపి చచ్చిపోతే ఆ వ్యక్తి ప్రాణాలు ఊర్ధ్వంగా పోతాయి. జీవుడు ఊర్ధ్వద్వారములు గుండా బయటికి పోతాడు. ముఖం గుండాను, ముక్కు గుండాను, నోటి గుండాను. ఇంకా ఉత్తముడైతే కపాలం పగలగొట్టుకుని పోతాడు. వానికి ఉన్నత గతి కలుగుతుంది, ఉత్తమ జన్మ లభిస్తుంది. రామకృష్ణ అనుకునే వాళ్ళకి అధమ జన్మ లభిస్తుంది. రామకృష్ణుణ్ణి మేము తలంచవద్దా మనం, వాళ్ళు మహాపురుషులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ నామస్మరణతో కాదు మనకు కావాల్సింది, వాళ్ళ జీవితాన్ని చదువుకుని వాళ్ళు చేసిన ఘనకార్యాలు, వాళ్ళు నడిచిన మార్గంలో మనం నడవటానికి ప్రయత్నం చేయటానికి రామకృష్ణులను స్మరించాలి. మహాపురుషులు మనకు ఆదర్శం కావాలి, వాళ్ళు మోక్షదాతలు కారు మనకు. ప్రణవం మోక్షదాత, తస్య వాచక ప్రణవ పతంజలి మహర్షి చెబుతారు. భగవంతుని నామం ప్రణవం, ఓ తజ్జప తదర్థ భావన. ఆ భగవంతుని మీరు జపం చేయండి, ఆ నామాన్ని జపం చేయండి. జపం చేసేటప్పుడు భగవంతుడు రక్షకుడు, ఓం రక్షకుడు, ఓం రక్షకుడు, ఓం రక్షకుడు. మరొక ఆలోచన మనస్సులోకి రాకుండా అలా రోజు చేస్తే మీరు ముక్తిని పొందుతారు.
భగవంతుని సాక్షాత్కారానికి ఒక దివ్యమైన సరళమైనటువంటి మార్గం ఇది. అలాంటి సరళ మార్గాన్ని దయానందుడు అందరికీ బాహాటంగా బోధించాడు. అప్పుడప్పుడు నన్ను రహస్యంగా ఏదన్నా మంత్రోపదేశం చేయమని అడిగేవాడు చాలామంది ఉన్నారు. నేను చెబుతుంటా, రహస్యంగా చేసే మంత్రం ఉన్నది అది మంత్రం కాదమ్మా, అది మంత్రం కానే కాదు. ఏదో అబద్ధాలు సుబద్ధాలు పనికిరాని మాటలు అయితే రహస్యంగా చెబుతారు. సత్యం ఎప్పుడు రహస్యంగా చెప్పకూడదు, బాహాటంగా చెప్పాలి. అందుకని మీకు అందరికీ నేను గాయత్రి మంత్రం చెబుతున్నాను కదా, అనిపిస్తున్నాను కదా.